మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
శిష్యులు చూచి కోపపడి, ఈ నష్టమెందుకు? దీనిని గొప్ప వెలుగు అమ్మి బీదలకు తీ తీయవచ్చునే అనిరి. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు?
శిష్యులు చూచి కోపపడి ఈ నష్టమెందుకు? శిష్యులు చూచి కోపపడి ఈ నష్టమెందుకు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి లోకము దృష్టిలో నష్టము కానీ అది గొప్ప లాభమే. లోకము దృష్టిలో అది నష్టము కానీ దేవుని దృష్టిలో అది గొప్ప లాభమే అనే అంశాన్ని గురించి ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. మనకందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. యేసు ప్రభు శిలువలో చనిపోకముందు రెండు రోజుల ముందుగా జరిగినటువంటి సంఘటన ఈ సంఘటన ఏంటి అంటే, యేసు ప్రభు సీమోను ఇంటిలో భోజనానికి కూర్చున్నప్పుడు ఎవరింట్లోనైనా ఎవరైనా ఒక గెస్ట్ వచ్చారంటే ఆ గెస్టుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. కానీ విచిత్రం ఏంటి తెలుసా, యేసు ప్రభు ఒక ఇంట్లోనికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిలోనికి ఎవరిని అడగకుండా ఒక స్త్రీ లోపలికి వచ్చిందండి. లోపలికి వచ్చి చేసిన కార్యం ఏంటి తెలుసా, యేసు ప్రభు కూర్చున్న స్థలంలో ఒక అత్తరు బుడ్డిని పగలగొట్టి యేసు ప్రభు తలపైన పోసేసింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆమె పగలగొట్టింది కదా, ఆ పగలగొట్టిన దాని గురించి కాదు. శిష్యులు ఏమన్నారంట, శిష్యులు చూచి కోపపడ్డారంట. శిష్యులకు కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టిన ఆమెను చూచి అంటున్నారు, ఈ నష్టమెందుకు, ఈ నష్టమెందుకు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ఈ మాటను మనం చూడబోతున్నాం. అసలు నష్టమే కదా, నష్టమైనప్పుడు యేసు ప్రభు ఏమా ఏమనాలి? అవునమ్మా, ఎందుకమ్మా నువ్వు పగలగొట్టేశావు, వీళ్ళ ఇంట్లో అడిగేసావా? నువ్వు అడగలేదు. ఇదేమన్నా మీన్లా? మీన్లు కాదు. అసలు అత్తరు బుడ్డిని నాకు గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా, లేకపోతే నాకు లేదా నా శిష్యులకి ఇవ్వచ్చు, మేము తర్వాత అప్లై చేసుకుంటాం, ఎందుకు పగలగొట్టావు అని దేవుడు అడగాలి అండి. దేవుడు కూడా ఆమె పైన కోపపడాలి. కానీ దేవుడు కోపపడలా. దేవుడు కోపపడలా అంటే ఆ నష్టాన్ని దేవుడు ఒప్పుకున్నాడు, ఆ నష్టాన్ని దేవుడు యాక్సెప్ట్ చేశాడు. దేవుని బిడలారా, నిన్నటి దినాన నేను ఇక్కడ ఉండేటువంటి ఒక ఐస్ క్రీమ్ దాని దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి నేను అక్కడ ఏదో తీసుకోవాలి పిల్లలకు అనుకొని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఆ టోకెన్ దగ్గర నేను ఇస్తుండగా అంతవరకు గలగల గల గలగల మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఏమైందంటే ఎవరో ఒక తుంటరి పిల్లోడు అక్కడ ఉన్నటువంటి పెద్ద గ్లాసును కింద పడేశాడండి. పెద్ద శబ్దంతో అది పిచ్చలైపోయింది. అంతవరకు అంతవరకు గలగల మాట్లాడుతున్న వారు ఒక్కసారి కామ్ అయిపోయారు, ఒక్కసారి మౌనం వహించారు, ఒక్కసారి సైలెంట్ అయిపోయారు. ఆ సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితిలో నాకు అనిపించింది, ఎందుకు సైలెంట్ అయిపోయారు? కింద పడిపోయింది, వాళ్ళ గ్లాస్ కదా, ఎవరి గ్లాసో కదా. కానీ ఒకటి పగలు కొడుతున్నగానే అందరి దృష్టి మరలిపోతుందండి. అందుకే శిష్యులు అంతవరకు కోపడలే, కాముగా ఉన్నారు, ఆ ఇంట్లో కూర్చోన్నారు, భోజనానికి రెడీగా ఉన్నాను, తిందామని రెడీగా ఉన్నారు. ఆ సందర్భంలో ఈ యొక్క అత్తరు బుడ్డి పగిలిపోయింది. పగిలిపోతుండగానే శిష్యులు కోపపడి అంటున్నారు, నష్టం ఎందుకు, ఈ నష్టం ఎందుకు, ఈ నష్టం ఎందుకు? ఎందుకు ఆ మాట అన్నారంటే, ఈ దినపు అంచనా ప్రకారం ఆ అత్తరు బుడ్డి వెల ఎంత తెలుసా అండి? అత్తరు బుడ్డి వెల ఎంత తెలుసా? ఇప్పుడు మనం అంచనా వేస్తే ఈ అత్తరు బుడ్డి వెల పదహారు లక్షల నుంచి ఇరవై లక్షలు అవుతుంది. ఎంత? పదహారు ఇరవై రూపాయలు కాదు, పదహారు లక్షల రూపాయలు అవుతుంది. ఇది మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి ఆమె తీసుకొని వచ్చి యేసు ప్రభుకు పూసిందండి. యేసు ప్రభు అంటే వెరీ కాస్ట్లీ తీసుకొని వచ్చింది. పదహారు లక్షలు ఒక్కసారి నేలపాలైపోయిందండి. నేలపాలైపోతున్నా కానీ శిష్యుల కోపం వేసింది. ఏంటి ఇది, ఐదు రూపాయలు కాదు, పది రూపాయలు కాదు, యాభై రూపాయలు కాదు, అంత అత్తరుబుడి కాదు, పదహారు లక్షలు ఖరీదు చేసి దాన్ని పగలగొట్టేసేవేంటమ్మా అని శిష్యులకు కోపం వచ్చేసింది. దేవుని బిడ్డలారా, ఈ నష్టమే కదా, కానీ ఎందుకు దాన్ని అంగీకరించలేదు దేవుడు? ఈరోజు దేవుని దృష్టిలో నష్టము కానిదేదో కొన్నింటిని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నా. దేవుని దృష్టిలో అది నష్టం కాదు, కానీ మనుషుల దృష్టిలో అది నష్టంగానే కనపడుతుంది. దేవుని దృష్టిలో అసలు నష్టమే కాదు, దానికి దేవుడు అత్యధికమైన ప్రాధాన్యతనిస్తాడు. కానీ మనుషుల దృష్టిలో అది నష్టంగానే ఉండవచ్చు. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని దృష్టిలో నష్టము కాకుండా గొప్ప లాభాన్ని ఇచ్చేటువంటి మూడు విషయాలను గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని కోరుతుంటున్నాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంబడించి
ఏం విడిచిపెట్టారంట?
సమస్తమును విడిచి
సమస్తమును విడిచిపెట్టారంట. సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించారంట. ఆయనను వెంబడించారు. దేవుని బిడ్డలారా, ఎవరు వీళ్ళు? బైబిల్లో మనం చూస్తే చూడండి, ఆ ఏడవ వచనంలో, వారు వేరొక దోణిలోనూ తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునిగినట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి, ఇక్కడ ఒక సీమోను పేతురుని మీ దృష్టికి తీసుకొని వస్తాను. దేవుని బిడ్డలారా, సీమోను పేతురు ఎదుట దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఏంటి అద్భుతం అంటే, ఖాళీ దోణెను దేవుడు రెండు దోణెలు మునుగునట్లుగా నింపాడండి. పేతురు దగ్గర ఒక చేప లేదు. అలాంటి సందర్భంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చి పేతురు దోణెను నింపడమే కాదు, ప్రక్కనుండే దోణెను కూడా చేపలతో నింపేశాడు. ఆ చేపల రాశికి దోణె మునిగిపోతుంది. ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆ చూస్తుండగానే యేసు ప్రభువా thank you so much, నాకు ఇన్ని చేపలు ఇచ్చావు అని ఆ చేపలు అమ్ముకోవడానికి వెళ్ళిపోలేదు. బైబిల్లో వ్రాయబడింది, సమస్తమును విడిచిపెట్టి, సమస్తమును విడిచిపెట్టి. ఇప్పుడు ఎవరైనా ఏ పేతురును చూసే ఏమంటారు? ఏం పేతురు, ఏం చేస్తున్నాను? సమస్తాన్ని విడిచిపెట్టావు. సమస్తం అంటే అతనికి భార్య ఉంది, అతనికి కుటుంబం ఉంది, ఆ కుటుంబాన్ని విడిచిపెట్టాడు. రెండవదిగా అతనికి రెండు దోణెలు మునిగినట్లు చేపలు ఉన్నాయి, వదిలేశాడు. తనకు దోణె ఉంది, అది వదిలేశాడు. తన వృత్తి చేపలు పట్టే వృత్తి, అది వదిలేశాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, సమస్తమును విడిచిపెట్టి ఇంటిని వదిలేశాడు, భార్యను వదిలేశాడు, తర్వాత తనకు చేపల రాశిని వదిలేశాడు, దోణిని వదిలేస్తే ఎవరైనా ఏమంటారండి? ఇది నష్టం కాదా? ఈ చేపలు ఏం చేస్తావు ఇప్పుడు? నువ్వు వదిలేస్తే ఈ చేపలు నష్టం కాదా? నష్టం కాదా? నీ ఇంటిని వదిలేస్తే నష్టం కాదా? లేకపోతే నీ వృత్తిని వదిలేస్తే నష్టం కాదా అని అందరూ అనవచ్చండి. దేవుని బిడ్డలారా, ఎవరు కూడా తమ ప్రొఫెషన్ వదిలిపెట్టారు, తమ వృత్తిని వదిలిపెట్టారు. కానీ పేతురు తన వృత్తిని వదిలిపెట్టేశాడు. ఇక నేను చేపలు పట్ట పట్టను అని తీర్మానం చేసుకొని యేసు ప్రభుతో వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ఇది నష్టమే కదా. పేతురును చూస్తే ఎందుకు పేతురు ఇలా చేశావు, ఎందుకు పేతురు ఇలా చేశావు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చి నీవు విడిచిపెట్టవలసిన విడిచిపెడితే అప్పటికది నష్టంగానే కనపడవచ్చు. ఒక అలవాటును వదిలిపెట్టాలంటే ఫ్రెండ్స్కు దూరం కావాలి. దేవుని దగ్గరికి రావాలంటే కొన్నింటిని మనం త్యాగం చేయాలి. దేవుని దగ్గరికి రావాలంటే కొన్ని విడిచిపెట్టాలి. మనం విడిచిపెట్టడం కొన్ని సందర్భాల్లో నష్టంగా కనపడుతుంది, నష్టంగా కనపడుతుంది. బట్ దేవుని కోసం నువ్వు విడిచిపెట్టేది విడిచిపెట్టగలిగితే విడిచిపెట్టగలిగితే దేవుని బిడ్డలారా, అది ఎంతో లాభదాయకంగా మారుతుంది. పేతురు తన ఇంటిని వదిలిపెట్టినప్పుడు అందరూ అని ఉండొచ్చు, ఏం పేతురు ఇంకెక్కడ ఉంటావు నువ్వు? యేసు ప్రభుకే యేసు ప్రభుకే ఏమి లేదు, యేసు ప్రభుకు పెళ్లి పెటాకులు లేవు, యేసు ప్రభు తిరుగుతున్నాడు, నీకేంటి, నీకు ఇల్లుంది కదా, ఎందుకు వదిలేసావు? యేసు ప్రభు కోసం వదిలేసా. నీకు భార్య ఉంది కదా, ఆమెను కూడా ఒకవేళ వదిలేశాడు. అందుకే ఎక్కడ కూడా భార్య మనకు కనపడదు. మూడవదిగా తన దోణిని వదిలిపెట్టాడు, తన వృత్తిని వదిలిపెట్టాడు, చేపల రాశిని వదిలిపెట్టేశాడు. అన్నీ వదిలిపెట్టినప్పుడు ఎవరైనా చూస్తే ఏమంటారంటే, నష్టంగా ఏం చేస్తున్నావు నువ్వు అంటారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కోసం పరిశుద్ధంగా జీవించడానికి నువ్వు ఏది వదిలిపెట్టినా అది నష్టం కాదు, అది లాభంగానే మారుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్లో రాయబడింది, పేతురు సమస్తమును విడిచిపెట్టాడంట, సమస్తమును విడిచిపెట్టాడంట. మరి నాకు అనిపించింది, పేతురుకి ఏమొచ్చింది? పేతురు సమస్తాన్ని విడిచిపెట్టాడు కదా, పేతురుకి ఏమొచ్చింది? పేతురుకి ఏమన్నా నిద్ర వచ్చిందా? పేతురుకి ఏమన్నా ఏమొచ్చింది? పేతురుకు ఏమొచ్చింది? పేతురుకు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? ఒకసారి పేతురు కూడా డౌట్ వచ్చింది, ప్రభువా సమస్తాన్ని విడిచిపెట్టి నేను వెంబడిస్తున్నాం కదా, మా జీవితాల్లో మా ఫ్రెండ్స్ తాగుబోతులు తిరుగుబోతులు అంటే వాళ్ళని వదిలేసాం, లేకపోతే నాకు దూ నాకు నాకు లోకంలోకి లాగేసేటువంటి వారిని వదిలేశాను, నా ఇంటిని వదిలేసాను, నా అన్నీ వదిలేసాను, ఏమొస్తుంది ప్రభా నాకు? నేను దాన్ని వెంబడిస్తున్నాను, నువ్వేమో వాక్యం చెప్తున్నావు, స్వస్థత పరిచర్య చేస్తున్నావు, లేని వారికి ఆశీర్వాదాలు దయచేస్తున్నావు, మాకేమొస్తుంది ప్రభా అని డౌట్ వస్తే యేసు ప్రభు దగ్గర ఆ ప్రశ్న అడుగుతాడు. చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో,
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జనమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
పద్దెనిమిదవ వచనంలో పేతురు అడుగుతుంటున్నాడు, నిన్ను విడిచిపెట్టి సమస్తాన్ని విడిచిపెట్టి నేను వెంబడించాం కదా, మాకేమొస్తుందంటే ఫస్ట్ యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నేను తిరిగి రెండవ రాకడలో వచ్చినప్పుడు పన్నెండు సింహాసనం మీద మీరు కూర్చుంటారు, బైబిల్లో వ్రాయబడింది, మీరు తీర్పు తీరుస్తారు. ఇప్పుడు విడిచిపెట్టారు కాబట్టి మీరు పన్నెండు గోత్రాల్లో ఎన్ని వేల మంది లక్షల మంది ఉన్నారో వాళ్ళందరికీ మీరు జడ్జిలు అయిపోతారు. నాకు అనిపించింది, ఏం ప్రభా ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడు చెప్తున్నావా? రెండోదిగా ఇరవై తొమ్మిదవ వచనం, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనా ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును ఎంత పొందుతాడంట?
ప్రతివాడు నూరు రెట్లు
నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
నిత్య జీవమును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కోసం నువ్వు విడిచిపెట్టే వ్యక్తివైతే, పాపాన్ని, లోకాన్ని, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టేవాడవైతే, దానికి దూరం అయిపోయే వ్యక్తివైతే, బైబిల్లో వ్రాయబడింది నూరు రెట్లు పొందుతామంట. ఎన్ని రెట్లు? విడిచిపెట్టింది రెండు దోనెలు అయితే నూరు రెట్లు పొందుతాం. విడిచిపెట్టింది ఒక ఇల్లు అయితే నూరు రెట్లు పొందుతాం. విడిచిపెట్టింది ఒక ఒక వ్యాపారం అయితే నూరు రెట్లు పొందుతాం. నాకు అనిపించింది, పేతురు నూరు రెట్లు ఎక్కడొచ్చాయి? పేతురు నూరు రెట్లు ఎక్కడొచ్చాయి అని నాకు ఆలోచన వచ్చిందండి. అసలు పేతురు ఆ రోజు వదిలిపెట్టిన తర్వాత పేతురుకు నూరు రెట్లు ఎప్పుడు వచ్చాయి? ఎప్పుడు వచ్చాయి? దేవుని బిడ్డలారా, ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మీరు ప్రపంచంలో ప్రత్యేకమైన దేశం ఏదంటే వాటికన్ అంటారు. ఎవరైనా చిన్న దేశము, ఇండిపెండెంట్ నేషన్ ఏదైనా ఉందంటే అది వాటికన్. వాటికన్లో బెసలికా అనేటువంటిది ఉంది. దాని పేరేంటంటే పీటర్స్ బెసలికా. పేతురు పేతురు పేరు దానికి పెట్టేశారండి. పేతురు దానికి పేరు పేతురు యొక్క పేరు దానికి పెట్టారు. నాకు అనిపించింది, ఆ పీటర్ బెసలికాను పీటర్ ఏమన్నా కట్టించాడా, పేతురు ఏమన్నా కట్టించాడా అంటే పేతురు కట్టలే. ఎప్పుడో చనిపోయాడు పేతురు. కానీ ఈ ఈ మధ్య కాలంలో కొన్ని వందల సంవత్సరాల కిందట లేదా ఒక వెయ్యి సంవత్సరాల కిందట అనుకుంటాను పీటర్ బెసలికాను కట్టారు. నాకు అనిపించింది, what is the value of that? దాని విలువ ఎంత తెలుసా? ఎనిమిది వందల కోట్లు. ఇప్పుడు పీటర్ బెసలికా వాల్యూ ఎంత తెలుసా? ఎనిమిది వందల కోట్లు. దానికి ఎవరి పేరు పెట్టారు తెలుసా? పోప్ పేరు పెట్టలా, లేకపోతే ఎవరు కట్టించారో వాళ్ళ పేరు పెట్టలా, రాజు పేరు పెట్టలా, ఎవరి పేరు పెట్టారు? పేతురు పేరు పెట్టారు. ఎందుకు తెలుసా? దేవుడు అనుకున్నాడు, పేతురు పేతురు ఆ కోసం సమస్తాన్ని విడిచిపెట్టావు, నీ పాప జీవితాన్ని, గతాన్ని, సమస్తాన్ని వదిలిపెట్టావు, కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా? ఈ వంద రెట్లు నీకు ఇస్తా. నాకు అనిపించింది, ఇంకేం వచ్చింటది? నాకు అనిపించింది ఎక్కడ చూసినా పేతురు పేరు పేరు పెట్టుకుంటారు కదా. అసలు పేతురు యొక్క పేరు ఎంతమంది పెట్టుకుంటారని గూగుల్ సెర్చ్ చేశానండి, ఎంతమంది పెట్టుకుంటారు. అక్కడ ఒక ఫన్నీ స్టేట్మెంట్ వచ్చింది నాకు. స్లోవేకియా అనేటువంటి దేశంలో యాభై రెండు లక్షల మంది ఉంటారు ప్రజలు, యాభై రెండు లక్షల మంది. అందులో అందులో కనీసం అంటే కనీసం నాలుగు లక్షల మంది పేతురు పేరు పెట్టుకుంటారంట. పేతురు పేరంటే ఆ దేశంలో అంత పాపులర్ అండి. ఎందుకు పెట్టుకుంటారు మరి? నాలుగు లక్షల మంది పేతురు పేరు పెట్టుకుంటారంట. సుధీర్ అనే పేరు తిప్పి కొడితే ఎంతమందికి ఉంటుందో నాకు తెలియదు. కానీ పేతురు ఆ దినాన సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని వెంబడించినందుకు తన గతాన్ని అలా వదిలేశాడంతే. వదిలేసి ప్రభా ఇక నేను పాప జీవితానికి లోకంలోకి నేను వెళ్ళను ప్రభా అని దేవుని వెంబడిస్తూ ఉంటే దేవుడు చూశాడు, పేతురు నువ్వు నా కోసం వదిలిపెడతావా? అలాగైతే నూరు రెట్లు రావాల్సింది నీకు ఇస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు బైబిల్ నీ చేతుల్లో ఉందంటే బైబిల్లో పేతురు రాసిన ఒక పుస్తకం ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక, రెండు పత్రికలు నీ చేతుల్లో ఉన్నాయి. లక్షల మంది ప్రజలు బైబిల్ను చదివినప్పుడు పేతురు రాసిన పత్రికను చదువుతారు. దేవునికి స్తోత్రం. దేవుని కోసం నువ్వు విడిచిపెట్టాల్సింది ఏదో విడిచిపెడితే దేవుడు అంటాడు, నువ్వు విడిచిపెట్టడం నీకు నీకు చేతనైతే వంద రెట్లు నీకు ఇస్తా. ఆ రోజు విడిచిపెట్టినప్పుడు అందరూ ఏమనుకున్నారు తెలుసా? ఏంది పేతురు, ఇండ్లు వదిలేసావు నష్టం కదా, వ్యాపారాన్ని వదిలేసావు నష్టం కదా, చేపల రాశిని వదిలేసావు నష్టం కదా, దేవుని కోసం ఏంది ఇది వదిలేస్తున్నావు? వదిలేశాడంతే. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదాలు రెడీగా ఉన్నాయి. నీ కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదాలు రెడీగా ఉన్నాయి. నీ విద్యా జీవితంలో రావాల్సిన ఆశీర్వాదాలు రెడీగా ఉన్నాయి. నీ యొక్క వ్యాపారంలో రావాల్సిన ఆశీర్వాదాలు రెడీగా ఉన్నాయి. ప్రొవైడెడ్ దేవుడు డైరెక్ట్గా అడుగుతున్నాడు, నీవు వదిలిపెట్టవలసిన పాపాన్ని వదిలిపెట్టేశావా? నువ్వు దూరం కావాల్సిన పాపానికి దూరం అయిపోయా? If that is not going to take place, అది జరగకపోతే అది జరగకపోతే నూరు రెట్లు దీవెన రాదు, నూరు రెట్లు దీవెన రాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇదిగో నా కుమారునికి పేతురు అని పేరు పెట్టండి అంటున్నా, కానీ పరలోకంలో పేతురు అంటాడు చూడు, నా పేరు పెట్టుకున్నారు. ఒక రేంజ్లో ఉన్నా కదా నేను. మన భాషలో చెప్పాలంటే యూదా ఇస్కరియోతు పేరు ఎవరు పెట్టుకోరు, ఎందుకు తెలుసా? వదిలిపెట్టలే, పట్టుకున్నాడు డబ్బును, అట్లా పట్టుకున్నాడు, డబ్బు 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 అని పట్టుకున్నాడు. నూరు రెట్లు కాదు, ఉండేదే కోల్పోయాడు. దేవుని కోసం నువ్వు విడిచిపెట్టవలసింది విడిచిపెట్టినప్పుడు దేవుడు నూరు రెట్లు నీకు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంట మళ్ళీ ఒకసారి చదువుకుందామా? ఇరవై తొమ్మిదవ వచనం, నా నామము నిమిత్తము, మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిది, నా నామము నిమిత్తం
నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
స్వతంత్ర
దేవుని బిడ్డలారా, నిత్య జీవము కూడా వస్తుందంట.
ఈ లోకంలో దేన్ని నువ్వు పాపాన్ని పట్టుకున్నా నిత్య జీవం రాదు, నిత్య నరకం ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి పేతురు తాను విడిచిపెట్టవలసింది విడిచిపెట్టేశాడో, బైబిల్లో వ్రాయబడింది నిత్య జీవం వచ్చిందంటండి. ఒక్కసారి ఆలోచించండి. ఒక మాట చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో శ్రీహరికోట ఉందండి. శ్రీహరికోట దగ్గర రాకెట్ లాంచింగ్ స్టేషన్ ఉంది. అక్కడ నుంచి రాకెట్ను వాళ్ళు ప్రయోగిస్తారు. ఎక్కడికి ప్రయోగిస్తారు? చంద్రమండలం దగ్గరికి. ఈ మధ్య కాలంలో చంద్రయాన్ అని ఒకటి ప్రారంభించారు. దానికి ఎంత వచ్చింది ఖర్చు అంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టింది భారతదేశం. వేల కోట్లు ఖర్చు పెట్టింది. భూమిపైన వేల మంది సైంటిస్టులు కలిసి పనిచేశారు, వేల సూపర్ కంప్యూటర్స్ పనిచేసాయి, వేల మంది దానికోసం రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేశారు. సాఫ్ట్వేర్లు యూజ్ చేశారు, హార్డ్వేర్లు యూజ్ చేశారు, మనుషులు ఉపయోగించారు, టెక్నాలజీని ఉపయోగించారు. What not everything they have used. ఎక్కడికి పోయారు తెలుసా? చంద్రమండలం పైకి పోయారు అంతే. కానీ పరలోకానికి పోలా. చంద్రమండలం దాటిన తర్వాత ఈ యొక్క ఖగోళ రాసులను దాటిన తర్వాత ఉంటుంది పరలోక రాజ్యం, నిత్యరాజ్యం. యేసుప్రభు అంటున్నాడు, పేతురు సమస్తాన్ని విడిచిపెట్టి నాకేం వస్తుంది అంటున్నావు కదా, వేల కోట్లు ఖర్చు పెడితే చంద్రమండలమే, కానీ నా కోసం నువ్వు పాపాన్ని విడిచిపెడితే పరలోకమే నీకు ఇస్తా. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. దేవుని కోసం నువ్వు విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెడితే ఉచితంగా పరలోకం ఇస్తాడండి. అది ఎలాంటి లోకం? అందుకే ఒక పాట ఉంది, నా ఫేవరెట్ సాంగ్ అది, నాకై యేసు కట్టెను సుందరము బంగారిల్లు, అక్కడ కన్నీరు లేదు, కలతలు లేదు, యుగ యుగాలు పరమానందం. పరమాన్నం కాదు, పరమానందం, యుగ యుగాలు పరమానందం. అంటే దేవుడు కట్టినటువంటి నగరం. దేవుని బిడలారా, నాకు ఎప్పుడు అనిపిస్తుంది, దేవుడు భూమిని ఏం చేశాడంటే కలుగునుగాక అన్నాడు. భూమి కలిగిందండి, కానీ పరలోకం కలుగునుగాక అని చెప్పాల. దేవుడు కూర్చొని డిజైన్ చేసి నిర్మించాడంట. దేవుడు ఆర్కిటెక్ట్ అంట. దేవుడు కట్టినటువంటి నగరం. దేవుని బిడలారా, అది ప్రభు కోసం నువ్వు ఈ లోకంలో పాపాన్ని విడిచిపెడితే ఊరికే వస్తుంది. ఆ లోకం ఊహించుకుంటేనే అద్భుతం అండి. బంగారు వీధులు, వజ్ర వైడూర్యాలతో కట్టబడినటువంటి ఆ భవనాలు, స్ఫటికమైన నది, జీవవృక్ష ఫలాలు, ఎప్పటికీ ప్రభువులు ఆనందించడం, ప్రభువును స్తుతిస్తూ ఉండడం, యుగ యుగాలు దేవుని చూస్తుండడం. పేతురుతో అంటున్నాడు, పేతురు నా కోసం నువ్వు వదిలిపెట్టానంటున్నావు కదా, నువ్వేం వదిలిపెట్టావు? నీ భార్యను, నీ ఇంటిని, లేకపోతే నీ వ్యాపారాన్ని, నీ దగ్గర ఉండే చేపల రాశిని, నీ దగ్గర ఉండేటువంటి టాలెంట్ ఐదే వదిలిపెట్టావు. కానీ దానికి నేను ఏమిస్తున్నాను తెలుసా? నీ పేరు మీద భవనాలు వచ్చేస్తాయి, నీ పేరు మీద పరిచర్య జరుగుతుంది, నీ పేరును ప్రజలు పెట్టుకుంటారు, నీకు నిత్య జీవం వస్తుంది. నిత్య జీవంలో కూడా నీకంటూ ఒక సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం మీద కూర్చొని పన్నెండు గోత్రాలకు నువ్వు తీర్పు తీరుస్తావు.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని కోసం నువ్వు ఏ పాపాన్ని విడిచిపెట్టాలో నీకు తెలుసు, ఏ లోకంలో ఉండేటువంటి దాన్ని విడిచిపెట్టాలో నీకు తెలుసు. దాన్ని విడిచిపెట్టినప్పుడు బైబిల్లో వ్రాయబడింది, పేతురు అడుగుతున్నా, ప్రభువా నీ కోసం సమస్తాన్ని విడిచిపెట్టా, మాకేమొస్తుంది ప్రభువా? దేవుడు అంటాడు, నిత్యరాజ్యం వస్తుంది, నువ్వు తీర్పు తీర్చే వ్యక్తిగా ఉంటావు, వంద రెట్లు దీవెన నీకు కలుగుతుంది పేతురు, వంద రెట్లు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు పరలోకంలో పేతురుంటే చెప్తా ఉంటాడు, ఎవరికి? అక్కడ ఉండే వాళ్ళకి చెప్తుంటాడు. ఒకవేళ మా నాన్న ఉన్నాడు అనుకో, మా నాన్నకి చెప్తాడు, సుధాకర్ పరలోకంలో చూడు మనం ఉంటున్నాం, నీ పేరు చెప్పాలా నా పేరు చెప్తున్నారు. ఎందుకు తెలుసా? ఆ రోజు నేను సమస్తాన్ని వదిలిపెట్టా. దేవుని కోసం నువ్వు విడిచిపెట్టవలసిన పాపాన్ని విడిచిపెడితే అప్పటికది నష్టముగానే ఉండవచ్చు, అప్పటికది నష్టంగానే ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఉంటుంది దీవెన, వర్ణించడానికి వీల్లేదు, వర్ణించడానికి వీల్లేదు. చాలా సంవత్సరాల కిందట, I think ఒక నలభై సంవత్సరాల కిందట మా ఇంటికి ఒక ఇంజనీర్ వచ్చాడండి. ఆయన ఎల్ఎన్టీ కంపెనీలో అప్పుడే టాప్ ఇంజనీర్. ఆయన ఆయన మా ఇంటికి వచ్చి వాక్యం చెప్తూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఆయన రక్షించబడిన తర్వాత రక్షించబడిన తర్వాత దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడంట. ఒకరోజు ఒకరోజు ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు అతనితో మాట్లాడడం ప్రారంభించాడు. నా కుమారుడా, నీ దగ్గర అన్ని పాపాలు ఒప్పుకున్నావు, కానీ రైల్వే స్టేషన్ దగ్గర నీ పాపాలు ఒప్పుకోలేదు. ఏం చేశాను ప్రభా? రైల్వే స్టేషన్ దగ్గర నేనేం బీడి తాగలే, సిగరెట్ తాగలే, నేను ఏమి దొంగతనం చేయలే, పిక్ పాకెట్ ఏం చేయలేదు ప్రభా, ఏం చేశాం? అప్పుడు దేవుడు అన్నాడంట, ప్రభుత్వం ఒక చట్టం పెట్టింది, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం టికెట్ కొనాలని, నువ్వు కొనలేదు కదా, దాని విషయంలో ఏం చేశావు అని దేవుడు మాట్లాడాడంట. ఆయన ఏం చేశాడు తెలుసా? ఒకరోజు వన్ ఫైన్ డే తన ఆఫీస్కి లీవ్ పెట్టి ఏ రైల్వే స్టేషన్లో ఎక్కువగా తిరిగాడో ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళాడంట. రైల్వే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు, అడిగాడంట, ఒక రెండు వందల నుంచి మూడు వందల ప్లాట్ఫామ్ టికెట్లు నాకు కావాలన్నాడంట. వాళ్ళు చూసన్నారంట, ఎవరున్నారు అని అడిగారంట. మీ ఊరోళ్ళంతా వస్తున్నారు. లేదు లేదు, నేను ఒక్కనే. ఎందుకు? రెండు వందల సార్లు నేను ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోకుండా ఇక్కడ నేను కనపడ్డాను. ఎవరికి కనపడలా, దేవుడు నన్ను చూశాడు, దేవుడు నాతో మాట్లాడాడు. అంటే సార్ మా దగ్గర అప్పుడు ఎలక్ట్రానిక్ది కాదు, అది ఎలక్ట్రానిక్ కాదు, ఇన్ని ప్లాట్ఫామ్ టికెట్స్ ఇవ్వాలంటే మాకు కాదు, ఈరోజు ఎన్ని ఇవ్వగలరు ఇవ్వండి. ప్లాట్ఫామ్ టికెట్స్ తీసుకున్నాడంట. ప్లాట్ఫామ్ దగ్గర నిలబడి దేవునికి ప్రార్థన చేస్తూ, ప్రభువా సారీ, నేను తప్పు చేశాను, దీని విషయంలో క్షమాపణ కోరుతున్నాను. చించి పడేస్తుంటే అందరూ చూసి అన్నారంట, ఏంది సార్ ప్లాట్ఫామ్ టికెట్లు కొన్నావు, వంద కొన్నావు, ఏంది చించేస్తున్నాను, వేస్ట్ చేయడం లేదా నువ్వు, నీ డబ్బు ఎక్కువైపోయిందా, డబ్బు ఎక్కువైతే బీదలకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ప్లాట్ఫామ్ టికెట్లు చింపుతున్నాను?
అప్పుడు ఆయన అన్నాడంట, ఇది నష్టమే, కానీ దేవునికి నేను విధేయత చూపాలి. ఆయన అంటాడు, అప్పటి నుంచి దేవుడు నన్ను నా ఉద్యోగంలో ఆశీర్వదించాడు, నన్ను సేవలో వాడుకుంటున్నాడు, నన్ను గొప్పగా ఆశీర్వదిస్తుంటున్నాడు. ఆ రోజు తాను విడిచిపెట్టవలసిన పాపాన్ని విడిచిపెట్టి దాని విషయంలో దేవుని దగ్గర క్షమాపణ కోరితే దేవుడు ఆశీర్వదిస్తే, ఈరోజు అడుగుతున్నాడు నిన్ను, నన్ను దేవుడు ప్రశ్నిస్తుంటున్నాడు, నువ్వు విడిచిపెట్టవలసిన పాపం ఏంటో నీకు తెలుసు, నువ్వు అంటి పెట్టుకున్నటువంటి పాపం ఏంటో నీకు తెలుసు. పేతురు అంటున్నాడు, సమస్తాన్ని విడిచిపెడితే ప్రభా అది నష్టమవుతుంది కదా, నష్టం కదా. కానీ దేవుడు అంటాడు, లేదు లేదు, నూరు రెట్లు నువ్వు పొందుకుంటావు, నూరు రెట్లు నువ్వు పొందుకుంటావు. ఈరోజు పొందుకునే బిజినెస్లో ఉన్నామా, పోగొట్టుకునే బిజినెస్లో ఉన్నామా? డబ్బు వచ్చినట్టుగానే ఉంటుంది, కానీ ఎట్లా వెళ్ళిపోతుందో తెలియదు. మలాఖీ గ్రంథంలో వ్రాయబడింది, మనము సంపాదించిన డబ్బు రంధ్రము కలిగిన బ్యాగ్లో వేసినట్టు అది వేస్తాం, కానీ ఉండదు అక్కడ. ఎందుకు తెలుసా? We are committing a sin. ఏదో పాపాన్ని మనం కలిగే జీవిస్తుంటున్నాం, పాపంలోనే మనం ఉంటున్నాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, పాపాన్ని విడిచిపెడితే భూలోకంలో నూరు రెట్లు, పరలోకంలో ఆశీర్వాదం, నిత్య జీవాన్ని నువ్వు పొందుతావు. పరలోకంలో నువ్వు తీర్పు తీర్చే వ్యక్తిగా ఉంటావు. పేతురు లోక సంబంధంగా తాను తన వలను, చేపలను, తన ఇంటిని వదిలిపెడుతున్నప్పుడు అందరూ అని అంటారు, it's a loss, it's a colossal loss, అది చాలా గొప్ప నష్టం పేతురు. కానీ అప్పుడు అది నష్టంగానే ఉంది. కానీ ఇప్పుడు ఏమంటాడు తెలుసా? నా పేరు మీద భవనాలు, నా పేరు మీద బెసిలికా, నా పేరు మీద ఎన్ని ఉన్నాయి, సెయింట్ పీటర్స్ చర్చ్, చర్చికే పేతురు పేర్లు పెట్టుకున్నారు ఇప్పుడు. దేవుని బిడ్డలారా, ఎవరు తెలుసా పేతురు? ఒకప్పుడు చేపలు పట్టి ఆ గలిలయ సముద్ర చుట్టూ చేపలు అమ్ముకునేటువంటి ఒక చేపల మార్కెట్లో ఒక వ్యక్తి, ఒక వ్యక్తి చేపలు దొరికితే అమ్మితే జీవనము గడుస్తుంది. కానీ పేతురును దేవుడు ఎట్లా దీవించాడండి! నిత్య రాజ్యం, నిత్య జీవం దేవుడు పేతురుకు ప్రసాదించాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, are you ready to leave something for God? దేవుని కోసం నువ్వు విడిచిపెట్టవలసిన పాపం ఏదో నీకు తెలుసు, దాన్ని అంటి పెట్టుకున్నావా ఉండేది పోతుంది, ఉండే ఆశీర్వాదాలు కూడా తొలగిపోతాయి. వదిలిపెట్టవలసిన పాపాన్ని వదిలిపెడితే నీ జీవితంలో వంద రెట్లు నువ్వు పొందుతావు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని కోసం విడిచిపెట్టవలసిన పాపాలేంటో మనకు తెలుసు, దాన్ని వదిలిపెడదాం. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అందరం కూడా దేవుని దగ్గర మూడు ప్రార్థనలు చేద్దాం. ఒకటి ఒకటి దేవా, నా జీవితంలో నీకు వ్యతిరేకంగా ఏది నేను వదిలిపెట్టాలనో వదిలిపెడతాను ప్రభా. నా జీవితంలో మీరే నాకు సహాయం చేయండి. ఏది నిన్ను ఘనపరచడానికి అడ్డుగా ఉందో, నేను ఎక్కడ సిగ్గుపడుతూ, ఎక్కడ నా సమయాన్ని నీకు ఇవ్వలేక, నిన్ను మహింపరచలేక, నా నోరు కట్టివేసుకుంటూ నా జీవితాన్ని నష్టపూర్వకంగా మార్చుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభా. మూడవదిగా, నా జీవితంలో నేను ఇవ్వకుండా, నేను ఇస్తే నాకు నష్టమవుతుందనే తలంపుతో నేను ఇవ్వకుండా ఉన్నాను ప్రభా, క్షమించండి. ఈ మూడు విషయాల్లో ఎక్కడ మనం తప్పు చేసిన వారంగా దేవుడు మీకు జ్ఞాపకం చేస్తే ఒప్పుకుందాం. ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. మన ప్రాణ స్నేహితునిగా మారాడు దేవుడు. మరి దేవుని కొరకు విడిచిపెట్టవలసింది విడిచిపెడతావా? దేవుని స్తుతించే విషయంలో వెనుకడుగు వేయకుండా ఉంటావా? దేవుని మహిమార్థం ఇవ్వవలసింది ఇచ్చి దేవుని ఘనపరుస్తావా?
సాటి లేని మిత్రుడు ఆయన, సాయపడే దేవుడు ఆయన, మితిలేని కృపనిచ్చే దేవుడు ఆయన, ఆయన నిజ స్నేహితుడు, ఆయన నిజమైన స్నేహితుడు ఆయన. ఆయన నువ్వు కోల్పోతే నీ జీవితంలో అన్నీ కోల్పోయిన వ్యక్తివే. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతుండగా ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఎక్కడ నిన్ను నేను ఘనపరచలేదో నన్ను క్షమించు, నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగని ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారివైన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు. దేవా, నీకు ఇవ్వడం భూలోకంలో నష్టంగానే కనపడవచ్చు, కానీ అది నిత్యమైన గొప్ప లాభాన్ని అందిస్తుంది నాయన. అదే ఈరోజు మాకు మీరు అందించిన సందేశం నాయన. యేసయ్యా, పేతురు వదిలిపెట్టగలిగింది వదిలిపెట్టినప్పుడు పేతురుని ఎంతగా హెచ్చించావు ప్రభా. ఈరోజు మమ్మల్ని మీరు అడుగుతున్నారు ప్రభా, నీవు దేవుని నిజంగా ప్రేమిస్తే దేవుని కొరకు విడిచిపెట్టవలసింది విడిచిపెట్టగలవా అని మీరు మాట్లాడుండగా నాయన, ఎవరు ఏ పాపాన్ని విడిచిపెట్టాలనో, ఎవరు ఏ అలవాటు వదిలిపెట్టాలనో, ఎవరు ఏ యొక్క లోక సంబంధమైన సంబంధాలకు, దేవునికి వ్యతిరేకమైన సంబంధాలకు దూరం కావాలో దూరమగుదుముగాక, తొలగిపోవునుగాక. దేవునికి వ్యతిరేకమైనవి ఏవి మా జీవితాల్లో ఉన్నా, అది ఎంత మాకు ప్రియముగా ఉన్నా వదిలిపెట్టే వారముగా మేము మార్చబడుదుముగాక. యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక నాయన. మీరే మమ్మల్ని దర్శించండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను లయపరచండి ప్రభా, లయపరచండి నాయన, లయపరచండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. ఆ యొక్క స్త్రీ సీమోను ఇంటిలో నిన్ను ఆరాధించింది ప్రభా. అత్తరు బుడ్డితో తండ్రి నీ తల మొదలుకొని పాదాల వరకు నైనా నిన్ను స్తుతించి ఘనపరిచినటువంటి బిడ్డగా మేము చూడగలుగుతున్నాం ప్రభా. నిన్ను రాజుగా గుర్తించింది, నీవు పునరుత్థానుడు అవుతావని గుర్తించింది నాయనా. అలాంటి ఆరాధన మేము మీకు చెల్లించుదుముగాక. మనుషుల ఎదుట నిన్ను ఘనపరచుదుముగాక, సిగ్గుపడకుండా ఘనపరచుదుముగాక, తన్ని మరిచిపోక ఘనపరచుదుముగాక. మీరు రాజు అని ప్రభు అని మనసారా కొనియాడుదుముగాక. మా నోరు మిమ్మల్ని స్తుతించే విషయంలో, కొనియాడే విషయంలో ఎన్నడు వెనుకకు తిరగకుండా ఉండునుగాక, ఎన్నడు వెనుకకు వెళ్లకుండా ఉండునుగాక, ఎన్నడు వెనుకకు వెళ్లకుండా ఉండునుగాక. ఒకవేళ దేవుణ్ణి స్తుతించి ఆరాధించే విషయంలో ఎవరైనా వెనుకడుగు వేస్తూ ఉంటే, దేవా ఈరోజు వారితో మాట్లాడారు ప్రభా, అలాంటి వారు వెనుకడుగేయకుండా ముందుకడుగేస్తే వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి నాయన. మీకే స్తోత్రము తండ్రి, మీకే వందనాలు ప్రభా. దేవా, నిన్ను స్తుతించి ఆరాధించే విషయంలో మౌనంగా ఉండక మనసారా పూర్ణ బలముతో పూర్ణ శక్తితో మిమ్మల్ని స్తుతించి ఆరాధించి కొనియాడి ఘనపరిచి కీర్తించుదుముగాక.
దేవానికే వందనాలు ప్రభా. ఆ బీద విధవరాలు తన దగ్గర రెండు కాసులతో నిన్ను ఘనపరిచింది ప్రభా. మా జీవితాల్లో కూడా నువ్వు మమ్మల్ని అన్ని రకాలుగా దీవిస్తూ కాపాడుతుండగా మీ దగ్గర ఎప్పటికీ మా గుప్పిలి ధారాళముగానే విప్పబడునుగాక, ధారాళముగానే విప్పబడునుగాక, ధారాళముగానే విప్పబడునుగాక. దేవునికి ఇచ్చే విషయంలో ఎన్నడూ పిసినారులుగా మేము ఉండకుండా ఉందుముగాక. దేవా, నీకిచ్చి నిన్ను శోధించినప్పుడే నువ్వు ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలని దీవెనలు కుమ్మరిస్తావు నాయనా. ఇది మొదలుకొని నీకు ధారాళముగా ఇచ్చే వారముగా, బిగబట్టక తండ్రి ఆ వేరొక రకంగా ఆలోచించక, సంకుచితమైన బుద్ధితో కాక దేవునికి ఇస్తున్న నిత్య జీవార్థమైన ఫలములు పొందినట్లుగా నాయనా మీరే మమ్మల్ని దర్శించండి, మీ కార్యాలు జరిగించండి ప్రభా. మీరు వాక్యంలో సెలవిచ్చారు, మీ కొరకు పరలోకంలో ధనము కూర్చుకొనుడి. ఆ మాటకు మేము లోబడి భూలోకంలోనే నీ సేవలో విత్తే వారంగా, నీ సేవలో మా డబ్బును, మా బలాన్ని, మా తలాంతులను ఖర్చు పెట్టే వారముగా ఉంచి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.